నా పేరు వచ్చేసి కోనంగి జానయ్య అండి. మాది మెక్కపేట గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా. మా నాన్నగారు గత 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారండి. నేను వచ్చేసి మా నాన్నకి చేతోడుగా ఒక 6 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. మేము గత 6 సంవత్సరాలు ఒక 30 సంవత్సరాలు మా నాన్న సన్నఘాటు రకాలు వేస్తున్నారు. కానీ మేము ఈ రకం వచ్చేసి ఈ ఏడు వచ్చేసి Syngenta వాళ్ళది 2042 విత్తనం అనేది ఎంచుకున్నామండి. దీంట్లో నాకు నచ్చిన అంశాలు ఏంటంటే ఫస్ట్ వచ్చేసి చిక్కటి కాపు. రెండో అంశం వచ్చేసి నీకు చెట్టు ఇలా గుమ్మటం అలా రావటం వల్ల సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి బాగా. అందులో సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావటం వల్ల చిక్కని కాపు, మనం ఇలా చెట్టు లేపి చూస్తే బాగా చిక్కటి కాపుగా అవపడుతుంది. ఇంకొక అంశం ఏంటంటే ఇందులో వచ్చేసి నీకు పూత వచ్చేసి 5 రోజులకే పిండి అవుతుంది. పిండి కనుక మనం తట్టుకున్న వెరైటీ ఇది బాగుంది. ఇంకో విషయం ఏంటంటే ఇది తెల్లదోమకి పచ్చదోమకి కానీ తట్టుకుంటుందండి. మందుల రెస్పాన్స్ బాగుంది. ఇది కోత కూలి ఖర్చు చాలా తక్కువ అండి. మా ఏరియాలో 10 మంది నుంచి 12 లోపు పడతారండి. ఇంకొక అంశం వచ్చేసి నల్లిని తట్టుకుంటుందండి. ఒక పూత వచ్చేసి ఒక 5 రోజులకి పిండి కావటం వల్ల ఏమైందంటే మనకి దిగుబడి వస్తుంది. ఫస్ట్ రైతు గమనించాల్సింది అదే. Syngenta 2042 అంటేనే తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి.